మరి ఇప్పుడు కండిషన్స్కి తగ్గట్టు ఏ స్పిన్నర్స్తో వెళ్తారా అనేది అప్పుడు డిసైడ్ అవుతుందా, లేదంటే ఇనీషియల్గా కుల్చాతో వెళ్తారా, లేదంటే కుల్చాలో ఒకరితో వెళ్తారా? What are your thoughts on this, Kalyan?
Looking at the pitch, మనం ఎందుకంటే మనం ఆడుతుంది న్యూయార్క్లో.
కరెక్ట్.
న్యూయార్క్లో అక్కడ డ్రాప్ ఇన్ పిచెస్ అంటున్నారు. సో ఆ డ్రాప్ ఇన్ పిచ్లో కండిషన్స్ నాకు తెలిసినంత వరకు ఫాస్ట్ బౌలర్స్కి కొంచెం అసిస్ట్ చేస్తాయని అనిపిస్తుంది. ఆ రోజు కండిషన్స్ ఒకసారి చెక్ చేసుకుని, ఒకవేళ కనుక గ్రాస్ ఏదైనా వదిలిపెట్టారా, ఎందుకంటే డ్రాప్ ఇన్ పిచ్ కాబట్టి ఎప్పుడు కూడా ఆ లైవ్ గ్రాస్ కొంచెం అట్టు పెడతారు. సో కొంచెం కనుక అలా గ్రాస్ వదిలిపెడితే they'll go with fast bowlers, two fast bowlers, one fast bowling allrounder ఉన్నాడు, ముగ్గురు ఫాస్ట్ బౌలర్స్, ఇద్దరు స్పిన్నర్స్తో వెళ్తారేమో అన్నట్టు నాకైతే అనిపిస్తుంది.
Hardik Pandya ఉంటాడు, ఇద్దరు.
అండ్ ఇక్కడ టీ20లో ఏంటంటే ఆల్రౌండర్స్ డెఫినెట్లీ చాలా ఇంపార్టెంట్ మనకి. Hardik Pandya and Jadeja are very very important. వాళ్ళతో పాటు ఆ ఎక్స్ట్రా బౌలింగ్ ఆప్షన్ మేబీ ఏమన్నా శివం దుబేని ఆడిస్తే తను ఏమన్నా బౌలింగ్ చేస్తాడా? సో ఆ ఎక్స్ట్రా బౌలింగ్, ఎందుకంటే తను కూడా బౌలింగ్ చేయడం చూసి చాలా రోజులైంది. సో తను కనుక బౌలింగ్ చేస్తే మనకి it's like nothing like it. So కాబట్టి ఈ కాంబినేషన్స్ ఏవో చూసుకుని వెళ్తారని నాకైతే అనిపిస్తుంది. Because అక్కడ నలుగురు సీమర్స్ అయిపోతారు.
అవును.
Fast bowling allrounder, batsman who can bowl లాగా అక్కడ శివం దుబే అవుతాడు. Hardik Pandya, he need to step up and perform. అప్పుడు ఇద్దరు genuine fast bowlers Bumrah and Arshdeep to start off with నా కాంబినేషన్ అయితే. దాని తర్వాత Shivam Dube and Hardik Pandya and two spinners.